నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనము గడపకి పసుపు రాయటం అనేది చూస్తూ ఉంటాం పెద్దలు. అలాగే వెళ్ళేటప్పుడు కూడా తొక్కకుండా వెళ్ళాలి అని చెప్పని మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చెప్తే మనకి అది అర్థం కాదు, తెలియదు. అంటే అన్నిటికీ కూడా మనకి శాస్త్రీయతను జోడించి మనకి చెప్పటం అనేది జరిగింది. మనం చూస్తూ ఉంటాం, మనకి ఇతిహాసాల్లో పురాణాల్లో చెప్పింది కూడా నరసింహస్వామి శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి మనకి హిరణ్యకశిపుణ్ణి వధించింది. ఈ మధ్యకాలంలో వచ్చింది మనకి నరసింహ అని చెప్పే సినిమా. దాంట్లో మనకి చివరిగా ఆయన్ని వధించడం చూపిస్తారు. కాబట్టి గడప శ్రీ మహావిష్ణువు స్థానం, అందుకని దాన్ని తొక్కకూడదు. అలాగే లక్ష్మీదేవి కూడా అందుకని తొక్కకూడదు. అమ్మవారు మన ఇంట్లో ఉండదు కాబట్టి దాన్ని చక్కగా అమ్మవారికి ఇష్టమైన పసుపుతో రాసి మంగళకరమైన బొట్లు పెట్టినట్టయితే ఎంతైనా మంచిది. సరే, ఇప్పుడు పసుపు రంగులు, ఎరుపు బొట్లు ఇవన్నీ పెడుతున్నారు. కానీ పసుపు రాసుకుని పెట్టినట్టయితే మనకి మంచిది. ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద విల్లాలు వచ్చినాయి కాబట్టి మనకి తెలియట్లేదు. ఇదివరకు ఇళ్ళన్నీ కూడా గ్రామాల్లో, పల్లెటూరులో ఉండేవి. మనకి పుట్టు పాములు, పురుగులు ఇవన్నీ కూడా చాలా వరకు లోపలికి ఎక్కువ వస్తూ ఉండేవి. కాబట్టి పురుగు పుట్ర రాకుండా ఉండటానికి చక్కగా గుమ్మాలకు పసుపు రాసి కుంకాలు అవి కూడా పెట్టేవారు. కాబట్టి విషక్రిములు ఏవి రాకుండా ఉండటానికి కూడా ఇవి ఎంతైనా సరే ఉపయోగపడతాయి. కాబట్టి గడపను తొక్కటం కానీ కూర్చోవటం కానీ చేయకూడదు. చక్కగా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకున్నట్టయితే ఎంతైనా మంచిది.